సమయం ఇచ్చినటువంటి దైవజనులు, మరి వాక్యం ఇచ్చినటువంటి సోదరులు, చేరుకున్న సంఘానికి అంతటికి వందనాలు తెలియపరుచుకుంటూ మీ అందరికి కూడా wish happy సెమీ క్రిస్మస్. Candles అందరూ కూడా వెలిగించుకోండి. కొంచెం దూరంగా చూపెట్టుకోండి అమ్మా, మరి చీరల మీద వాటి మీద పడతాయి. జాగ్రత్తగా మీ ముందు వైపే ఉంచుకొని మీ ఎదుటి వారికి తగలకుండా జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం పాట పాడుకుంటూ ఉంటాం. అందరూ కూడా వెలిగించుకున్నటువంటి వారందరూ కూడా ఇలా పైకి ఎత్తండి సార్.
క్యాండిల్స్ పైకి ఎత్తండి. వెనక్కి
ఒక రెండు నిమిషాల్లోనే వీటిని మనం వెలిగిన హృదయం దివ్యకాంతులతో కలిగి ఆనందం క్రీస్తు సన్నిధిలో వెలిగిన హృదయం దివ్యకాంతులతో కలిగే ఆనందం క్రీస్తు సన్నిధిలో వెలిగిన హృదయం. మందిరమాయను నాడెందము సుందరమూర్తి శ్రీ యేసుకు, మందిరమాయను నాడెందము సుందరము.
చాటి చెప్పండి. ఏ ఏ చాలు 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 చాలు,
రోజండి చాటి చెప్పండి ఈ క్రిస్మస్ రోజండి, యేసే దేవుడని ఆ యేసే మార్గమని, యేసే దేవుడని ఆ యేసే మార్గమని.
ఇంకేం మాకు రాదు ఇద్దరు.
Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Merry Christmas అందరు అందరూ రండి, అందరు కలిసి ఎట్లా దగ్గరికి రండి.
ఏ మీరు కూర్చోండి, ఫోటో కూర్చోండి. ఏ కూర్చోరా, ఎందుకు తిరుగుతున్నారు? ఒక్కసారి ఇటు చూడండి నన్ను.
తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయును పరిశుద్ధాత్మ నామములో నిత్యము ఈ సంఘం ఇలా వర్ధిల్లుతూ ప్రభు మహిమార్థమైన కార్యాలు జరిగించుకుంటూ దేవుని ఆత్మల చేత ఈ స్థలము, ఈ ప్రాంతము నింపబడును గాక, వర్ధిల్లును గాక, ఆనందం ఇహమందును పరమందును నిలిచి ఉండును గాక.
ఎందుకురా?